మిల్లెట్స్ అనేటివి దాదాపుగా మెట్ట పొలాలలో, మెట్ట వ్యవసాయంలో ఎక్కువగా సాగు చేస్తున్నటువంటి పంటలు. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయము మరియు వాటి అనుబంధ సంస్థలైనటువంటి నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం కావచ్చు, అలాగే అనంతపురము రేకులకుంట పరిశోధనా స్థానం కావచ్చు. ఇక్కడ మిల్లెట్స్ అనే ఈ పంటలలో అంటే దాదాపుగా గత 4 నుండి 5 దశాబ్దాలుగా వీటి మీద పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత మేలైనటువంటి దేశంలోనే ప్రాముఖ్యత కలిగినటువంటి రకాలను విడుదల చేయడం జరిగింది. ఈ ముతక ధాన్యాలు లేకపోతే మిల్లెట్స్ అనేవి చూస్తే బాస్కెట్ ఆఫ్ క్రాప్స్ అంటారు. అంటే వీటిలో ఒక పంట కాదు, సమిష్టిగా ఒక 9 రకాలైనటువంటి పంటలను కలిపి మిల్లెట్స్ అనేసి అంటారు. వీటిలో ముఖ్యంగా సజ్జ కావచ్చు, జొన్న కావచ్చు, అలాగే చిరుధాన్యాలు అంటే సన్న గింజ ఉన్నటువంటి ముతక ధాన్యాలు, రాగులు, కొర్రలు, ఆరికలు, సామలు, వరిగలు, ఊదలు మరియు అండుకొర్ర, మొత్తంగా 9 రకాలైనటువంటి పంటలను సమిష్టిగా కలిపి మిల్లెట్స్ అనేసి అంటారు. సో కాబట్టి మన వ్యవసాయ విశ్వవిద్యాలయం నందు ఈ మిల్లెట్స్ పంటలలో దాదాపుగా దేశంలోనే ప్రాముఖ్యత కలిగినటువంటి రకాలను రూపొందించడం జరిగింది. ముఖ్యంగా సజ్జ విషయానికి వస్తే సజ్జ పంట దాదాపుగా గత 5 దశాబ్దాలుగా ఈ రేకులకుంట వ్యవసాయ పరిశోధనా స్థానంలో పరిశోధనలు జరిగాయి. రీసెంట్గా మనకు ABV04 అనే సూటి రకాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ ABV04 అనే సజ్జ రకం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అని మనం గమనించినట్లయితే, ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ ABV04ను బయోఫోర్టిఫైడ్ మిల్లెట్గా భారత ప్రభుత్వము దీనిని మన ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఈ బయోఫోర్టిఫైడ్ సజ్జ రకము అని అంటే దీనిలో ఐరన్ కానీ జింక్ కానీ అంటే మామూలుగా ఉన్నదానికంటే కూడా అధికంగా ఉండడం వల్ల వీటిని బయోఫోర్టిఫైడ్ అంటారు. అంటే పోషకాలు అధికంగా ఉన్నటువంటి రకం అని అన్నమాట. సో ఎంత నార్మల్గా ఎంత ఉంటుంది, తర్వాత దీంట్లో అధికంగా ఎంత ఉంటుందని మనం గమనించినట్లయితే దాదాపు ఈ సజ్జ ఈ ABV04 అనే రకములో ఐరన్ పర్సంటేజ్ దాదాపుగా 42 ppm అనేసి ఉంటుంది. అలాగే జింక్ కూడా 32 ppm అనేది అంతగా ఉంటుంది. కాబట్టి సాధారణంగా ఉండే సజ్జ రకాల కంటే కూడా ఆల్మోస్ట్ 20 to 25% ఎక్కువగా ఉండడం వల్ల వీటిని బయోఫోర్టిఫైడ్ కేటగిరీ కింద ఈ రకాలను విడుదల చేయడం జరిగింది. విడుదలే కాదు, మన రాష్ట్రంలో కానీ తర్వాత దేశంలో కానీ ఈ రకాల యొక్క విత్తనోత్పత్తిని కూడా మనము ఎక్కువగా చేస్తున్నామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. సజ్జలో దాదాపు ABV04 రకాన్ని మన దగ్గర సీడు అనేది పొజిషన్ చేశాము. తర్వాత నెక్స్ట్ రాబోయే సీజన్లోకి కూడా దాదాపు ఒక 10 టన్నులమైనటువంటి సీడు మన రేకులకుంట వ్యవసాయ పరిశోధనా స్థానం నుండి రైతాంగానికి అందుబాటులోకి తీసుకొని వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.